హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న story my bad boy episode one ninety nine. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఒక చిన్న విషయం కనిపెట్టలేకపోయాను. నా మీద నాకే కోపం వస్తుంది రుద్ర, అది తలుచుకుంటే అని అన్నారు మనోహర్ గారు. మిమ్మల్ని అంతలా ఆలోచించొద్దు అని చెప్పాను కదా డాడీ. ఏది ఉన్నా నేను చూసుకుంటాను. కానీ మీరిలా కంగారు పడుతూ ఉంటే నేను చూడలేను. ప్లీజ్ నా కోసం మీరు టెన్షన్ పడకండి. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా మీరు చెప్పిన పని అంత త్వరగా నేను పూర్తి చేస్తాను. మీరెప్పట్లా ఉండడం నాకు కావాలి డాడీ. నాకు మీరందరూ ముందు ఇలాగే డల్గా ఉంటే అందరికీ అనుమానం వచ్చేస్తుంది. మనం తెలుసుకోకముందే అందరికీ ఇంట్లో తెలిస్తే వాళ్ళు కూడా టెన్షన్ పడతారు కదా మనతో పాటుగా. ఇక దక్ష గురించి మీకు తెలుసు కదా, అది దాని ఆరాటం కాబట్టి కొన్ని రోజులు డాడీ, కాస్త టైం ఇవ్వండి నాకు అని రుద్ర అడగడంతో, నువ్వు అనుకుంటే ఏదైనా చేస్తావని నాకు తెలుసు రుద్ర, కానీ రక్తం కదా అంతే, కాస్త ఎక్కువగా ఉబలాట పడుతుంది, ఎక్కువగా ఆరాట పడుతుంది అంతే. ఏం లేదు నాన్న, నువ్వు ఏదైనా తలుచుకున్నావంటే ఖచ్చితంగా చేసి తీరుతావు. నాకు నీ మీద పూర్తి నమ్మకం ఉంది నాన్న అని తండ్రి కొడుకులు ఇద్దరు మాట్లాడుకుంటూ ఉండగానే మీనాక్షి గారు కొడుకు కోసం భర్త కోసం కాఫీ తీసుకొచ్చి ఇచ్చి, ఏంటి తండ్రి కొడుకులు చాలా రోజుల తర్వాత ముచ్చట్లు పెడుతున్నారు, నన్ను బయటికి పంపించేసి, ఏంటి కదా ఏం నడుస్తుంది అని అడిగారు ఆవిడ సోఫాలో కూర్చొని. నీకు తెలియకుండా మేము ఎప్పుడైనా ఏదైనా చేశామా మీనా అని అన్నారు మనోహర్ గారు కాఫీ తాగుతూ. మీరు నాకు తెలియకుండా చేసేవన్నీ ఒక్కసారి లిస్ట్ చదవమంటారా మనోహర్ గారు అని అన్నారు మీనాక్షి గారు ఒక రకమైన వాయిస్లో భర్తని చూస్తూ. దాంతో మనోహర్ గారు, దొరికితే వదలవు కదా నువ్వు నన్ను అని నవ్వుకుంటూ కాఫీ తాగుతూ ఉంటే వాళ్ళ అమ్మా నాన్న మాటలు వింటూ రుద్ర కూడా కాఫీ కంప్లీట్ చేసి బయటకి వచ్చేసరికి వేద బ్రెడ్ ఆమ్లెట్ అడిగేసరికి కిచెన్లో శ్రావణి కుస్తీలు పడుతూ ఉంది.
వాళ్ళ అక్కగారి కోసం ఆ వంట చేయడానికి సిద్ధమయ్యి మెయిడ్స్ చేస్తాను అన్నా కూడా లేదక్కా నేను చాలా నేను చాలా బాగా చేస్తాను అని శ్రావణి వేద కోసం రెడీ చేస్తూ ఉంది. తను అడిగింది. రుద్ర కూడా వచ్చి కూర్చోగానే ఏంటి బావా నాకు తెలియకుండా ఏమైనా సీక్రెట్స్ దాస్తున్నావా ఏంటి? నన్ను ఇక్కడే వదిలేసి మీ మమ్మీ డాడీ దగ్గరికి వెళ్ళిపోయావు ఏంటి కదా అని అడిగింది కళ్ళు చిన్నవి చేసి. నీ మొహమే అన్నాడు రుద్ర. నా మొహానికేంటి, ఆ మొహాన్ని చూసే కదా తమరు వెంటపడి మరీ వచ్చి పెళ్లి చేసుకొని నన్ను ఇక్కడికి తీసుకొచ్చారు అంది వేద ఓరగా రుద్రనే చూస్తూ చిన్నగా నవ్వుతూ. అదే ఎందుకు తీసుకొచ్చానా అని ఇప్పుడు బాధపడుతున్నాను లేవే అని రుద్ర అనగానే ఉక్రోషంగా అతడి వీపుపై నాలుగు వేసి ఇంకొక్కసారి అలాంటి మాటలు మాట్లాడావనుకో గుద్దుతా ఏమనుకున్నావో అంది. చెయ్యి బాగా లేస్తుంది నీకు. ఇప్పుడు ఏమను ఏమి అనను అనే కదా, డెలివరీ అయితే అవ్వనివ్వవే ఒక్కసారి, అప్పుడు చెప్తాను నీ సంగతి అని రుద్ర వేద ఇద్దరు పోట్లాడుకుంటుంటే శౌర్య వర్క్ చేస్తూనే వాళ్ళ ముచ్చట్లు అన్నీ వింటూ నవ్వుకుంటూ ఉంటాడు. ఆల్రెడీ చరణ్ ఆఫీస్ నుండి వేరే వర్క్ కోసం వెళ్ళాడు అని అందరికీ తెలిసింది. ఇరవై నిమిషాల తర్వాత అందరి కోసం శ్రావణి బ్రెడ్ ఆమ్లెట్ వేసి తీసుకొచ్చి ఇస్తూ ఉంటే నువ్వెందుకు చేస్తున్నావురా, మెయిడ్స్ ఉన్నారు కదా అని అన్నాడు రుద్ర మరదల్ని చూసి. పర్లేదు బావగారు, అక్క అడిగింది అందుకే చేశాను. నీకోసం స్పెషల్గా చేశానక్క, తిని ఎలా ఉందో చెప్పు అని శ్రావణి వేద దగ్గర నిలబడడంతో మా చెల్లి చేశాక కూడా ఇంకా వంక పెడతానా, సూపర్గా ఉందిరా అని వేద బ్రెడ్ ఆమ్లెట్ ఎంజాయ్ చేస్తూ చెప్పింది. అలాగే రూమ్లో ఉన్న అత్తగారికి మామగారికి కూడా ఇచ్చి శౌర్య శౌర్యకి కూడా ఇచ్చి తను కూడా పక్కన నిలబడడంతో ఇక రుద్ర అక్కడే ఉంటే తను అలాగే నిలబడుతుంది అని చెప్పి ఎవరికో ఫోన్ చేసుకుంటూ రుద్ర గార్డెన్లోకి వెళ్ళిపోయాడు. మీ బావగారు వెళ్ళిపోయారు కదా, ఇప్పటికైనా కూర్చో శ్రావణి అనగానే అయ్యో పర్లేదక్క అని శ్రావణి మొహమాట పడుతూ ఉంటే నీ మొహమాటం చల్లగుండా, ఇలా అయితే ఎప్పుడు స్టాండింగ్ పొజిషన్లోనే ఉంటావా ఏంటి, కనీసం మా శౌర్య బావ ముందైనా కూర్చుంటావా? లేకపోతే ఇలాగే నిలబడి ఉంటుందా బావా? అని అడిగింది వేద వర్క్ చేసుకుంటున్న శౌర్యతో. దాంతో శౌర్య చిన్నగా నవ్వి శ్రావణిని చూడడంతో శ్రావణి వేద పక్కన కూర్చొని ముచ్చట్లు స్టార్ట్ చేసింది. అలా వారం రోజులు గిర్రున తిరిగాయి అందరికీ. ఆ రోజు ఉదయాన్నే మనోహర్ గారు రుద్ర ఆఫీస్కి రెడీ అయ్యి బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉంటే అప్పటికే తినేసిన వేద తనకి ఇచ్చిన డ్రై ఫ్రూట్స్ని కక్షగా వాటిని కోపంగా చూస్తూ కసకస నమిలేస్తూ సోఫాలో చాలా బిజీగా ఉంటుంది. అప్పుడే సంధ్య గారు మీనాక్షి గారికి కాల్ చేయడంతో హలో వదిన, బాగున్నారా అని అడిగారు మీనాక్షి గారు ఫోన్ లిఫ్ట్ చేసి. బాగున్నాను వదిన, పిల్లలకి పెళ్ళయి ఇరవై రోజులకి ఎక్కువగా అయిపోయింది. ఒకసారి అమ్మాయిని అల్లుడిని ఇక్కడికి తీసుకొచ్చి ఓ రెండు రోజుల తర్వాత పంపిస్తాను వదిన, ఏమంటారు మీరు అని అడిగారు సంధ్య గారు. అలాగే వదిన, పెళ్ళైన తర్వాత కూడా వీళ్ళు ఎటూ వెళ్ళలేదు కదా, పిల్లల్ని రమ్మంటారా మీరే వస్తారా అని అడిగారు మీనాక్షి గారు. నేను మీ అన్నయ్య గారు వస్తాం వదిన, వచ్చి పిల్లల్ని తీసుకొస్తాం, రెడీగా ఉండమని చెప్పండి అనగానే సరే వదిన అని టిఫిన్ చేస్తున్న శౌర్యతో, నాన్న శౌర్య, మీ అత్తయ్య వాళ్ళు వస్తున్నారు, మీరు రెండు రోజులు మీ అత్తగారి ఇంటి దగ్గరికి వెళ్ళి అక్కడే ఉండి రావాలి. పెళ్ళైన తర్వాత ఎక్కడికి వెళ్ళలేదు కదా నాన్న, ఓ రెండు రోజులు వెళ్ళి రండి నాన్న అని చెప్పారు మీనాక్షి గారు. దాంతో శ్రావణి శౌర్య వైపు చూస్తే అలాగే అమ్మా అని అన్నాడు శౌర్య. శౌర్య తిన్న తర్వాత శ్రావణి కూడా తినేసి వాళ్ళ లగేజ్ సర్దడంలో బిజీ అయితే రుద్ర మనోహర్ గారు ఆఫీస్కి వెళ్ళిపోయారు. వారం రోజుల నుండి ఆఫీస్కి వెళ్ళకుండా ఇంట్లోనే ఉన్న సమీర అతడు బిజీగా ఉంటాడు అని చెప్పి చరణ్తో మెసేజెస్ మాత్రమే చేస్తుంది. కాల్ చేయకుండా కాల్ చేసి కాల్ చేసి అతడిని డిస్టర్బ్ చేయడం ఎందుకని ఆ రోజే అతడు ప్రయాణం అవ్వడంతో ఆ రోజు కాల్ చేసింది ఇంకా ఎలాగో వస్తున్నాడు కదా అని, ఎక్కడున్నావు చెర్రీ అని.
ఇప్పుడే స్టార్ట్ అయ్యానే ఊరు నుండి. నైట్ వరకు చేరుకుంటాను ఇంటికి. ఏంటి అంత గుర్తొస్తున్నానా ఏంటి? నా టచ్ అంత మిస్ అవుతున్నావా అని అడిగాడు చిన్నగా నవ్వుతూ. సిగ్గులేని గాడిద, ఎప్పుడూ అదే పని కదా నీకు. ముందు నువ్వు రారా, వచ్చాక నీ సంగతి చెప్తానులే. నీకు ఇక్కడ పెద్ద సర్ప్రైజ్ వెయిట్ చేస్తుంది నీకోసం. వచ్చాక నీకు మామూలుగా ఉండదు, రారా అని అంది సమీర. అబ్బో, అంత పెద్ద సర్ప్రైజ్ ఏంటే అని డ్రైవింగ్ చేస్తూనే చెవిలో బ్లూటూత్ పెట్టుకొని సమీరాతో మాట్లాడుతూ మళ్ళీ హైదరాబాద్కి రిటర్న్ అయ్యాడు చెర్రీ. ఆ రోజు గొడవ తర్వాత కాస్త సారిక కాల్స్, మెసేజెస్ని ఇగ్నోర్ చేయకుండా తనకి కుదిరినప్పుడు, వీలు అయినప్పుడు మెసేజెస్, ఫోన్స్ చేస్తూ ఆమె ఫోన్ కాల్స్కి రియాక్ట్ అవుతూ ఆమె కోపాన్ని చాలా చక్కగా తీర్చేశాడు జీవన్. ఆ రోజు ఆఫ్టర్నూన్ ఆఫీస్లో ఉన్న సారిక అతడికి కాల్ చేయడంతో అతడు కూడా లంచ్ బ్రేక్లో ఉండడంతో, ఏంటి మేడం గారు లంచ్ చేశారా అని అడిగాడు ఫోన్ లిఫ్ట్ చేసిన జీవన్. తినేసాను సార్, మీరు తిన్నారా? ఏం చేస్తున్నారు? మిమ్మల్ని కలవక టెన్ డేస్ అవుతుంది. ఎక్కడున్నారు చెప్పండి. ఈవినింగ్ ఇంటికైనా వస్తారా? ఇంటికి రమ్మంటారా నన్ను అని అడిగింది సారిక. లేదే, ఇంటికి వెళ్ళట్లేదు ఇవాళ. నైట్ వేరే కేసు మీద ఒక ప్లేస్కి వెళ్ళాల్సి ఉంది. రేపు కాఫీ షాప్లో కలుద్దాం లేవే ఆఫ్టర్నూన్ ఈ టైంకి. ఒకవేళ టైం ఉంటే ఇంటికి వెళ్దాం, లేకపోతే నేను ఆఫీస్లో కానీ హాస్టల్లో కానీ డ్రాప్ చేసి నేను పని మీద వెళ్తాను. కాస్త అర్జెంట్ వర్క్నే, అర్థం చేసుకోవే, ఏమనుకోకు అని చెప్పాడు జీవన్. అలాగే జీవన్ గారు, అయితే రేపటి కోసం వెయిట్ చేస్తూ ఉంటాను. మీరు జాగ్రత్త, బాయ్ అని సారిక కాల్ కట్ చేసింది. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.